ఇలా ఉన్నాడు చూడు, కెమెరాలు చూడండి. మనం మీటింగ్ హాల్లోకి వెళ్ళు, నేను ఒక 5 నిమిషాలు అందరూ పంపించి వస్తా. మహిళా లోకం కానీ యువకులు కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ కానీ అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారిని పనికిరారు, అబద్ధాల హామీలు ఇచ్చారు, నెరవేర్చలేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం లేదని చెప్పి వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నాము. ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ వచ్చేసి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. వాళ్ళ వరదలు వచ్చినాయి, సుమారుగా 45 మంది 46 మంది చనిపోయారు. వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ అగ్గిపెట్టెలు మాత్రం లక్షల లక్షల రూపాయలు, డీజిల్ ఖర్చులు మాత్రం కోట్ల కోట్ల రూపాయలు ఇన్ని విచ్చేస్తున్నారు. నువ్వు అమరావతికి సుమారుగా 50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ఖజానా మొత్తాన్ని సంవత్సరం అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయి అమరావతి డెవలప్ చేస్తున్నావు. ఏది అమరావతి డెవలప్మెంట్? ఎన్ని బిల్డింగ్లు వేసినాయి? చిల్ల చెట్లకు తీయడానికి 35,000, డీవాటరింగ్ మళ్ళీ డబ్బులు, మళ్ళా వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ చిల్ల చెట్లు వస్తున్నాయి, మళ్ళీ డీవాటరింగ్ చేయాలి. ఈ 5 సంవత్సరాలు ఇంతే చేస్తూ ఉంటావు తప్ప ఈ 50,000 కోట్ల రూపాయల్లో సగం డబ్బులు పేద ప్రజల కోసం ఖర్చు పెడితే పేద ప్రజలు ఇంత అన్యాయం జరగదుగా. దయచేసి ఇప్పుడైనా మేలుకొని అమరావతి ఎట్టా మీరు చేయలేరు, లేట్ అయిపోద్ది. మొత్తం డబ్బులు అక్కడే డంపు చేయకుండా రాష్ట్రంలో అన్ని వర్గాలని డెవలప్ చేసుకోవడం కోసం, పేదవాడిని డెవలప్ చేయడం కోసం అందరికీ అండగా ఉండాల్సిన, ఒక ముఖ్యమంత్రికి అండగా ఉండాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి దయచేసి పేద ప్రజల కోసం అండగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మేలుకొని, మేము ఈ వెన్నుపోటు దినం ప్రకటించాం కాబట్టి మేమందరం పేద ప్రజల కోసం అండగా ఉంటున్నాం, రైతుల కోసం అండగా ఉంటున్నాం. దయచేసి ఇప్పుడైనా మేలుకొని ఒక ముఖ్యమంత్రిగా గుర్తించుకొని, మొన్నేమో మహానాడులో ఊదర కొట్టుకున్నాం, అన్ని స్కీములు మేము చేసాం, అన్ని స్కీములు చేశాడు జగన్మోహన్ గారు, ఈ రాష్ట్రాన్ని ఖజానా మొత్తం బొక్కలు పెట్టాడని చెప్పి సంవత్సరం అయిందిరా స్వామి, సంవత్సరం అయిపోయింది, ఇంకా మా మీద పడి ఏంటి సావటం ఎందుకు? మేము చేసిన అప్పుతో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు చేసిన అప్పు చాలా ఎక్కువ. మేము చేసిన అప్పు అన్న ప్రజలకు డైరెక్ట్గా డివోర్ట్ సిస్టంలో పథకాలు పెట్టాం, కొట్టాం ప్రజలకి. అట్లీస్ట్ మేము చేసిన స్కీమ్లు ఎలా చేయాలి? ఆ డబ్బులు మొత్తం ఏం చేసావు? అప్పు డబ్బులు అంతా ఏం చేస్తున్నావు? మీరు తింటున్నారా? మీ కార్యకర్తలు తింటున్నారా? ఏ స్కీములు చేయకుండా మీరు తినేస్తున్నారా? ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి మేల్కొని ఒక రెస్పాన్సిబుల్గా సీఎం కానీ కూటమిగా ఉన్న వాళ్ళందరూ కలిసిమెలిసి రెస్పాన్స్ చేయాల్సిన కోరుకున్నాము. ఈ ప్రోగ్రాం చూస్తే గుండెపోటు వస్తుందని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అసలు రెడ్ బుక్ అసలు పూర్తిగా మర్చిపోయాం మేము, మాట్లాడిన పరిస్థితి లేదు. దాని గురించి ఎవరికి భయాలేదు పోయాలేదు.
కేసులు పెడుతున్నారు. ఎంతమంది భయపడుతున్నారు? 4 కేసులు పెట్టుకొని రా అంటారు తప్ప ఎవడు భయపడే పరిస్థితి లేదు. మీరు అంతకన్నా ఏం చేయలేరు కదా, హామీలు నెరవేర్చలేరు, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం తప్ప ఒక దళితుల్ని, ముస్లిం మైనార్టీలు రోడ్డు మీద చితక బాధ పరిస్థితి బహిరంగంగా ఏం తప్పు ఉంటే శిక్షించాలి కానీ బహిరంగ రోడ్డు మీద కొట్టి మేము పోలీసులు ఉన్నాం, మా జులుం ఇంతే, మా గవర్నమెంట్ ఇంతే అని చెప్పేసి నానా రకాలుగా పేదవాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, బడుగు బలహీన వర్గాల్ని. అసలు ఆ రెడ్ బుక్ గురించి ఎవడు ఆలోచించట్లేదు, పట్టించుకోవట్లేదు.